మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి గాండ్లపెంట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వచ్చి ఆయన ఘనమైన నివాళులు అర్పించి ఏ ఆశయ సాధన కోసమైతే ఆయన పార్టీ పెట్టారో ఆ ఆశయ సాధన కోసం మనం ముందుకు పోరాటం చేయాలి. అదేవిధంగా ఆయన అడుగుజాడలు నడుస్తున్న మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మనం రాబో రోజుల్లో ప్రజలకు అండగా ఉండి ప్రజలకు సేవ చేసే అవకాశం మనకందరూ కలిగే విధంగా మనం అందరూ కూడా పోరాటం చేయాలి. కాబట్టి ఏదైతే ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అంటున్నట్టే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మహానేత అంటారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రజలకు చేరువగా ఉండి ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అందజేశారో మనం చెప్పనవసరం లేదు. నిజంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అయితేనేమి, 4% రిజర్వేషన్ అయితేనేమి, ఇలాంటి ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు ఆయన తీసుకొచ్చారు. ఆయన అడుగుజాడలు నడుస్తూ మన ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి ఇంకా ప్రజలకు చేరువ అయ్యే విధంగా, ప్రజలకు అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేసే విధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి, అదేవిధంగా ఆర్బీకేలు ఇలాంటి ఎన్నో కొత్త కొత్త ఒరవడికలు తీసుకొని వచ్చి ఈ యొక్క అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం కోసం పనిచేశారు. కాబట్టి రాబో రోజుల్లో కూడా మనం ఈరోజు అధికారం లేకపోతే కూడా ఈరోజు ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యల కోసం పోరాటం చేసి ఏదైతే ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ అందే విధంగా మనం అందరూ కూడా నిజంగా మనం అందరూ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్.
డాక్టర్ వైఎస్ఆర్ గారి 15వ వర్ధంతి సభను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆయనను స్మరించుకుంటూ పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఈరోజు గాండ్లపెంట మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఆయనకు నివాళులు అర్పిస్తూ, ఆయన్ను స్మరించుకుంటూ, ఆయన చేసిన మేలైన కార్యక్రమాలు, ఆయన వారసత్వాన్ని కొనసాగింపుగా ఆయన ఆశయాల్ని మోసుకునే విధంలో కొనసాగింపులో విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన ఈ పార్టీకి మేమందరం ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. పదవులు ఉన్నప్పుడు, రాజ్యాధికారం ఉన్నప్పుడు చాలామంది ఉంటారు మన దగ్గర. రాజ్యాధికారం కోల్పోయిన తర్వాత కూడా జెండా మోసిన కార్యకర్తలు మేమున్నాం. అనుభవించిన వాళ్ళు పోతే పోనీగాక ఈ పార్టీకి లాస్ట్ వరకు మేము ఉంటామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలు ఈ రోజున సుఖ సంతోషాల్లో అందరూ ఉంటారు సోదరులరా, బాధల్లో ఉండాలా? ఈ 5 ఏళ్ళు ఉండేవాడు కావాలా మనకు? ఈరోజు ఇక్కడ కనపడుతున్న నా సోదరులు గుర్తుపెట్టుకుంటాం, జెండా మోసిన ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకుంటాం, పేరు పేరున ఇక్కడ ఫీడ్ చేసుకుంటాం. రాబోయే రోజుల్లో అలా వచ్చి ఇలా పోయాలని ఆదరించే రోజులు పోయినా ఇంకా కష్టపడినాడు, జెండా మోసినాడు, ఈ పార్టీ కోసం పోరాడినవాడు, అవతల వాడు మన మీద దౌర్జన్యానికి మన కార్యకర్త మీదకి వస్తే ఈ కార్యకర్తకి మేము అందరం తోడుగా ఉన్నామని, ఈ కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని మీరు గమనిస్తూ గత 15-20 ఏళ్ళుగా చూశారు. ఈ పార్టీలో కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు కార్యకర్తలు ఎంబడి ఎవడున్నాడు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవడు మిమ్మల్ని నడిపించాడు, భవిష్యత్తులో ఎవడు నడిపిస్తాడో మీకు అందరికీ క్షుణ్ణంగా తెలుసు కూడా. నాటకాలు ఆడే వాళ్ళకు స్థానం ఉండదు, గుర్తుపెట్టుకోండి సోదరులరా. కేవలం పార్టీ బాగోగులు చూస్తూ, కేవలం పార్టీ కోసం పోరాడే వ్యక్తుల్ని గమనిస్తూ, ఈ వ్యక్తి వెనకల పడి ఉంటే మనం వచ్చి చేయూతగా చేయి అందించి మళ్ళా మనతో బట్టి నడిపించుకుని పోయే కార్యక్రమాన్ని నాయకులుగా మేమందరం తీసుకుంటామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ రాజశేఖర రెడ్డి ఆదర్శాల కోసమో ఆశయాల కోసమో స్థాపించబడినటువంటి ఈ పార్టీ, ఆ నాయకుడి యొక్క గుణగణాల్ని మనం చూసుకుంటే కనుక ఆయన చూసిన మరుక్షణం మనకు అనిపించేది ఎన్ని కష్టాలున్నా ఎక్కడ పడినా కూడా మనం లేపుకొచ్చేదానికి ఒక నాయకుడు ఉన్నారా అనే ఆత్మవిశ్వాసం రాజశేఖర రెడ్డి గారిని చూస్తే మనకు కలిగేది. అలాంటి ఆత్మవిశ్వాసాన్ని నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేమందరం కలిగిస్తూ, లేదు మీరెవరు ఇబ్బంది పడాల్సిన అవసరం కష్టాలంటే మేమందరం మీకు తోడుగా ఉన్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం మీకు చెప్తూ, మేము తోడుగా ఉంటాం మీకు, మీరు ఎవరు వెరవాల్సిన అవసరంలా, బెదరాల్సిన అవసరంలా, అవతల పార్టీ వాళ్ళ దౌర్జన్యాన్ని కూడా మేము ఎదిరించగలిగిన శక్తి సామర్థ్యాలు మా నాయకుల మీద ఉందని మేమందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ, గుర్తుపెట్టుకోండి సోదరులరా, సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళగా చూసి ముందుకు తీసుకుపోయినటువంటి ఆ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన సంక్షేమం, బ్రహ్మాండమైన అభివృద్ధి.
చేసి చూపించి, ఎక్కడో మన చిన్న చిన్న తప్పిదాలు ఉండొచ్చు కాక, ఆ తప్పిదాల్లో ఓడిపిండొచ్చు కాక, మనం ఎక్కడా తప్పు చేయలేదు. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంది మన ప్రభుత్వం. సంక్షేమం చెప్పిన ప్రతి సంక్షేమాన్ని చేసి చూపించాం. అభివృద్ధి అంటారా, అంతకంటే మించి అభివృద్ధి చేసి చూపించాం మనం కూడా. ఈ బుద్ధు గ్రామాలకు వచ్చి ఈ బుద్ధుడు కూడా గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, హాస్పిటల్ను డెవలప్ చేసుకోవడాలు కానీ, లేకపోతే స్కూళ్లను నాడు నేడు కార్యక్రమం మీద డెవలప్ చేసుకోవడం కానీ, లేకపోతే పోర్ట్స్ కానీ, హార్బర్స్ కానీ, ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు కానీ, లేకపోతే పారిశ్రామిక వాడలు కానీ, ఎన్ని చూసినప్పుడు రాజశేఖర్ జగన్ రెడ్డి గారు ఎక్కడా 5 ఏళ్ళు ఊరికి లేరు కూడా. సంక్షేమం ఒక కంట కనిపెడుతూ పేదవాడిని, అభివృద్ధిని కూడా ఒక కంట కనిపెడుతూ ఈ రెండంటే నడిపించిన వ్యక్తి. ఎక్కడో తప్పు జరిగింది, చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, ఓడిపోయింది వాస్తవం. ఓటమిని మనం అందరం అంగీకరిద్దాం కూడా. ఎస్, ఈ ప్రభుత్వానికి వెసులుబాటు ఇస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది, ఎన్నో మాటలు చెప్పి వచ్చింది ఈ ప్రభుత్వం. వీళ్ళు ఎంత మటుకు మాటలు నిలబెట్టుకుంటారో చూద్దాం. నిలబెట్టుకొని ఆపొద్దు, మళ్ళీ మనందరం ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, ఆ నాయకునికి ఈ నాయకునికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనించమని ప్రజలకి చెప్తూ రేపు ఎన్నికలకి ధైర్యంగా ఉండండి కార్యకర్తలారా. రేపు వచ్చే స్థానిక ఎన్నికలు కానీ, రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ, సార్వత్రిక ఎన్నికల్లో కానీ, దేంట్లో అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం ఎదురే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వ లోపం ఎక్కడా లేదు. ప్రతి కార్యకర్త నాయకుడే. ప్రతి ఊరు ఊరికి మనకు వందలాదిగా కార్యకర్తలున్న ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడా ఎదురు ఉండదని చెప్పి వాళ్ళు ఏమైనా గెలిచిన ఆనందంలో 2 రోజులు 3 రోజులు ఉండొచ్చు కాదంటలే. వాళ్ళకి ఇప్పటికే బెతుకు పుట్టుకుని మనసులో వాళ్ళ నాయకులు చెప్పిన హామీలు ఏవి అవలంబించలేకపోయినారు. ఈ పాటికి వచ్చిండాలా అమ్మఒడి వచ్చిండాలా, ఎక్కడా కనపల్లే పల్లెల్లో. ఈ పాటికి రైతు భరోసా వచ్చిండాలా, ఎక్కడా కనపల్లే. ఈ పాటికి మీరు చెప్పిన నిరుద్యోగ భృతి ఎక్కడా కనపల్లే. వాళ్ళు చెప్పిన ఏ మాట కూడా నిలబెట్టుకునే పరిస్థితిలో లేరు. అలాంటి పరిస్థితిలో మాట ఇచ్చి నిలబెట్టుకుని 5 ఏళ్లుగా నాయకుల్ని మనం కాళ్ళ ఎగిరేసుకుని పల్లెలకు పోయే విధంగా చేసిన మా నాయకునికి, చెప్పిన ప్రతి మాట తప్పే ఆ నాయకునికి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకి అర్థమవుతుంటుంది, మంచి పార్టీని నమ్ముకున్నాం కదరా, ఇంత విశ్వసనీయత లేని ఇంత మాట తప్పే వ్యక్తుల దగ్గర మనం పనిచేస్తున్నామా, అవతల పార్టీ వాళ్ళు 5 ఏళ్ళు ఓడిపోయినా కూడా.
మహానేత పెద్ద ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసినటువంటి గాండ్లపెంట మండల్ కన్వీనర్ సోదరులు రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు మక్బూల్ అహ్మద్ గారికి, మాజీ ఎమ్మెల్యే సోదరులు చాంద్ బాషా గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ వైఎస్ఆర్ అంటే 3 అక్షరాలు, నమ్మకం అంటే కూడా 3 అక్షరాలే. నమ్మకానికి బ్రాండ్ అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన క్రెడిబిలిటీ అంటే ఏమిటి, నమ్మకం అంటే ఏమిటి, విశ్వసనీయత అంటే ఏమిటి అనేది ఈ రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారమైన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో అందజేశారు.
వెనక్కి పెట్టుకోండి అంతా.
ముఖ్యంగా శాచురేషన్ కాన్సెప్ట్లో అందరికీ కూడా ఇందిరమ్మ గృహాలైతేనేమి, మరి పేదలకు అంతకుముందు ఉన్నటువంటి పెన్షన్ విధానం కాకోకుండా అర్హులైన ప్రతి ఒక్కరి అవ్వా తాతలకు అందరికి కూడా, వితంతువులందరికీ కూడా 200 రూపాయలు పెన్షన్లు ఇచ్చి, ఇండ్లు ఇచ్చి, రేషన్ కార్డులు విరివిగా ఇచ్చి అందరికి కూడా కూడు కూడు గుడ్డ అనే అన్నీ కూడా సమకూర్చినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పేద పిల్లలందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా ఆరోగ్య సేవలు కానీ, ముస్లింలకు 4% రిజర్వేషన్లు ఇచ్చి ముస్లింలో ఉన్నటువంటి పేద బడుగు అందరినీ కూడా ఉద్యోగస్తులు చేసినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మనం ఇంకొకటి ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేశారు. జలయజ్ఞం పేరిట ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేశారు. అదేవిధంగా రైతన్నకు అండగా ఉంటూ రైతు రుణమాఫీ చేశారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పారిశ్రామిక బాటను కూడా పారిశ్రామిక బాటను కూడా ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ విధంగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు, నాయకులు కూడా ఆయన సమయం కేటాయిస్తూ వాళ్ళ బాగోగుల సంక్షేమం కూడా చేసినటువంటి వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చెప్పి నేను తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. మరి రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనను అప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆసక్తిగా చూసి, మరి ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనా విధానాలను మనం కూడా అనుసరించాలని చెప్పి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఆ రోజు చేశారు. మరి ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎంతో చేసి పేదలను, కార్యకర్తల, నాయకులందరినీ కూడా ఆదుకుంటే, ఆ తర్వాత వచ్చిన రాష్ట్ర ప్రభుత్వాలు, తెలుగుదేశం ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమైతే, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రంలో సంక్షేమం అయితే దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా జరిగింది, కానీ అభివృద్ధి జరగలేదనేది మనందరం కూడా ఒప్పుకోవాలా. అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన కాలంలో కొందరు మంత్రుల నోటి దురుసుతనం వల్ల కూడా మనం ఈరోజు ఈ అవస్థలో కొనసాగడానికి కారణం అని చెప్పి ఆ నోటి దురుసుతో మాట్లాడిన వ్యక్తులే వాళ్ళు ఒప్పుకుంటున్నారు ఇప్పుడు.
అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా మనోస్థైర్యంతో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకురావడానికి చాలా గట్టిగా కృషితో ఉన్నారు. కాకపోతే గతంలో చేసిన తప్పిదాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఐప్యాక్ని తర్వాత ఈ కొన్ని సర్వేలని నమ్ముకోకుండా కార్యకర్తలు, నాయకులు, ద్వితీయ శ్రేణి నాయకులు ఏవైతే ఫీడ్బ్యాక్ ఇస్తారో వాటిని తీసుకొని ముందుకు వెళ్తే మనం రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రాష్ట్రంలో ఎగరేస్తాం. కార్యకర్తలను గతంలో కాకుండా అందరినీ ఆదరించాలని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ నియోజకవర్గంలో కూడా కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున పిలుస్తానే మన మక్బూల్ అహ్మద్ గారి నాయకత్వంలో మరి రావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చూస్తే ఒక సంవత్సరం ఈ నియోజకవర్గంలో
మోసం చేయలే, మీ నాయకుడు మోసం చేస్తున్నాడని మన ఏలెత్తి చూపిస్తున్నారని వాళ్ళు నిద్రలో కూడా కళ్ళలో కూడా ఊహించుకుంటూ వాళ్ళు భయం భయంగా బెక్కు బెక్కుగా వాళ్ళు ఉన్నారు. ధైర్యంగా మనమున్నాం, 5 ఏళ్ళు బాగా పాలించాం, పేదల పక్షాన్ని ఉన్నాం, అభివృద్ధి చేశాం, సంక్షేమం చేసి చూపించాం, మేము ఎక్కడ తప్పు చేయలేదు, ప్రజల పక్షానికి వెళ్ళాం. ప్రజాక్షేత్రంలో ఓడిపోయింది మాత్రం వాస్తవమే. అయినా నెక్స్ట్ 5 ఏళ్లకు మళ్ళీ ఇదే ప్రజల దగ్గర అభిమానం చురుగని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే దాంట్లో ముందుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోరాడతారని ఎక్కడా మీరు ధైర్యాన్ని కోల్పోతుంది సోదరులారా. కారణం ఏంటంటే కష్టాలలో తిరుగుతున్న ప్రతి కార్యకర్తను గమనించే కార్యక్రమం జరుగుతోంది. రాబోయే రోజుల్లో కల్లిబొల్లి మాటలు, అబద్ధాలు, ఫోటోలకు ఫోజులు ఇచ్చే వాళ్ళకి అవకాశం లేకుండా నిజంగా జెండా మోసిన కార్యకర్తకి అవకాశం ఇచ్చేదానికి మేము చల్లవెల్లలా ప్రయత్నిస్తుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ఇన్ఛార్జ్ గారు మక్బూల్ గారికి కానీ, అన్న ఇస్మాయిల్ అన్న గారు కానీ, చాన్బాష్ అన్న గారు కానీ, కన్వీనర్ గారు రవి గారు కానీ, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జెడ్పీటీసీ భాస్కర్ అన్న గారికి ప్రతి ఒక్కరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతికి విచ్చేసిన గాండ్లపెంట కన్వీనర్ మరియు ysrcp కుటుంబ సభ్యులకు, మాజీ ఎమ్మెల్యే చాంద్బాషా గారికి, రాష్ట్ర సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ఇస్మాయిల్ అన్నకు మరియు ఇక్కడ విచ్చేసిన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు మరియు వార్డు మెంబర్లు, పాత్రికేయ సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 15 సంవత్సరాలైంది. ఆయన చెప్పుకుండేకి చనిపోయినారు, కానీ ప్రతి ఒక్క గుండెలో వాళ్ళు ఈరోజు కానీ ఉన్నారు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జలయజ్ఞం అంటే గుర్తొచ్చేది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు. ఇలాగే 108, 104 సర్వీసులు కానీ మరియు 4% రిజర్వేషన్ కానీ ప్రతి ఒక్కటి చేసిన ఘనత మరియు ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు ప్రతి నిమిషం తెలుసుకొని వాళ్లకు ఈ అవసరాలు ఎలా తీర్చాలా అని తపన పడిన ఒకే ఒక నాయకుడు ఆ రోజుల్లో మన రాజశేఖర రెడ్డి గారు ఒక్కరే అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన లోటు, ఆయన వారసులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే 5 సంవత్సరాలు పరిపాలించినారు. మీరు చూస్తున్నారు, ఈరోజు మన ప్రభుత్వం ysrcp ప్రభుత్వం లేదంటే అది ప్రజలు ఓటు వేయక కాగా ప్రతి ఒక్కరూ ఓటు వేసినారు. ఎక్కడో మన దగ్గర ఆధారం లేని తప్పిదాలు జరిగినాయి, అవి చెప్పుకోలేకపోతున్నాము. అంత తప్పితే ఈ రాష్ట్ర ప్రజలు మరి మళ్ళీ మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టం కట్టడానికి వాళ్ళు అన్ని విధాల ఓటు వేసినారు, ప్రయత్నించినారు. కానీ మన దగ్గర ఆధారం లేని ఏమో జరిగినాయి. అంత లేకపోతే ప్రజలు ఓటు వేసిండేదే మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి. మీకందరికీ తెలుసు, ఈరోజు మన ప్రభుత్వంపై 3 నెలలైనా ఎక్కడైనా పోని జగన్మోహన్ రెడ్డి సార్ ప్రజలు వారికి వస్తున్నా వాళ్ళు జేజేలు పలుకుతున్న విధానం చూస్తే ప్రజలు ఈరోజు కానీ ఎంత క్రేజ్ ఉంటే ఒక లీడర్ ఈ రాష్ట్ర దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి తండ్రి బాటలో నడిచిన తనయుడు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు బాగోగు గురించి ఆలోచించే ఒకే ఒక్క నాయకుడు ఎవరన్నా ఈ దేశంలో ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అమ్మ ఒడిని అయితేనేమి ఆ రోజుల్లో నవరత్నాలని అన్నీ ఇంప్లిమెంట్ చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మీరు చూస్తున్నారు, గడిచిన 3 నెలల్లోనే ఏ పథకం రాలేదు. ఫ్రీ బస్సు అన్నారు, అది రాలేదు. అమ్మ ఒడి అన్నారు, ఏదో తూతూ మంత్రంగా ఒకసారి ఇచ్చినారు, మళ్ళీ ఇయ్యలేదు. ఇలాంటివి ఎన్నో చెప్పిన మేనిఫెస్టోలో ఒకటి ఆచరించలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే 5 సంవత్సరాలు ప్రతి టయానికి ఏ పథకం అమలు చేయాలో అది అమలు ముందైంది. ఇప్పుడు ఎందుకు కాలేదనేది మీరే అర్థం చేసుకోవచ్చు. ఇంకా రానున్న రోజుల్లో మన కార్యకర్తలకు మరియు నాయకులకు ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటాం. కలిసి మేమంతా వచ్చే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు, దాంట్లో అంతా ysrcp తప్పకుండా స్వీప్ చేస్తుంది. అలాగే మేము కూడా మీ వెన్నంటే ఉంటాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతటిగా మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ కదిరిలో 10 గంటలకే ప్రోగ్రాం చెప్పినాం, ఇప్పటికే సమయం చాలా అయిపోయింది. ఈ అవకాశం ఇచ్చిన గాండ్లపెంట మండల నాయకులకు, కన్వీనర్లకు, సర్పంచ్లకు మరియు జెడ్పీటీసీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.